విజయనగరం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మహిళా police station DSP are Govindarao, CI ఈ.నర్సింహామూర్తి, ఎస్ఐలు మరియు సిబ్బంది కలిసికట్టుగా పట్టణంలో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ దగ్గర బ్యాంక్ కాలనీలో ఉన్నటువంటి పార్క్ను ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా సుందరంగా తీర్చిదిద్దారు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం పట్టణంలో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ దగ్గర బ్యాంకు కాలనీలో ఉన్నటువంటి పార్కులో నిత్యం వృద్ధులు, మహిళలు, ప్రజలు వాకింగ్ మరియు జాగింగ్ చేస్తూ అక్కడ సేద తీరుతూ ఉంటారు. అయితే ఈ పార్క్ను చాలా రోజుల నుండి ఎవరూ పట్టించుకోకపోవడంతో అక్కడ వాకింగ్ మరియు జాగింగ్ చేస్తున్న వృద్ధులు, మహిళలు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రాత్రులు లైటింగ్ లేక అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా జరిగే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమం చేపట్టడంతో చుట్టుపక్కల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ సీఐ నరసింహమూర్తి, ఎస్ఐలు, సిబ్బంది, స్థానిక వాకర్స్ పాల్గొన్నారు.
ఆపోజిట్ రండి. మీరు ఈ విధంగా కొంచెం సాయం చేసేయండి.
మీరు
మీరు చేయండి, మీరు చేయండి. మా ఫోటో ఫోటో.
కొలత వేస్తారా?